హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారు కదండి. ఫ్రెండ్స్, నా దగ్గర అయితే స్టాగ్ beetle ఉందండి. ఈ stag beetle అనేది తెగ సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్ అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఔషధాలకి పనికి వస్తుందంటే చూడండి అది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను. సరే
చూడండి ఫ్రెండ్స్, stag beetle ఒక ఆకారం ఎలాగుందండి. పొడవటి దవడలైతే ఉన్నాయండి. చూడండి, ఈ stag beetle అనేది పళ్ళ రసాన్ని మరియు అలాగే కుళ్ళిపోయినటువంటి దుక్కల దగ్గర ఉంటుందండి, నివాసం చేస్తుందండి. మాకైతే ఈ stag beetle అనేసి దొరికిందండి. చూడండి, ఈ విధంగా ఉంది. మేము కూడా ఇలాంటి స్టాగ్ బీటిల్ని ఇదే మొదటిసారి చూడడం అండి. నేను యూట్యూబ్లో stag beetle అనేసి కొడితే ఇది వచ్చిందండి. దీన్ని అందుకనే దీనికి stag beetle అనేసి అనుకుంటున్నాను నేనైతే. చూడండి, దీనికైతే స్టాగ్ బీటిల్కి అయితే టమాటా పండు అయితే ఇచ్చామండి కట్ చేసి. చూడండి, ఆ టమాటా పండు ఒక రసాన్ని ఏ విధంగా పీలుస్తుందండి. ఈ stag beetle అనేది ఎక్కువగా శాతం ఫ్రూట్స్ రసాన్ని అయితే పీల్చుకుంటుందండి. అలాగే ఇదైతే కుళ్ళిపోయినటువంటి దుక్కలు ఉంటాయి కదండి, ఆ దుక్కల దగ్గర అయితే కురుక్కొని అయితే లోపల నివాసం చేస్తుందండి. అనుకోకుండా అయితే మాకు దొరికింది. చూడండి, అది ఇదైతే చాలా దృఢత్వం కలిగి ఉందండి. ఇది మెడిసిన్కి కూడా చాలా ఉపయోగిస్తారంట అండి.
ఇది ఇలా ఉంది కదండి, లోపలైతే రెండు ఉంటాయండి. ఇలాగే దవడల్లాగానే లోపల ఎర్రగా ఉంటాయి రెండు. వాటితో మాత్రమే రసాన్ని పీల్చుకుంటుందండి. మరి పళ్ళు మేము ఇచ్చాం కూడా తినలేదు. కాకపోతే టమాటా పండు పెడితే మాత్రం రసం అయితే బాగా పీల్చుకున్నది. అలాగే వాటర్ కూడా అయితే చాలా సులువుగా తాగిందండి. అది పీల్చినప్పుడు కూడా చాలా చక్కగా పీల్చుకొని తినేసిందండి. మేమైతే మరి దీన్ని అయితే ఎంతో చక్కగా చూసుకున్నాము.
ఈ stag beetle అయితే ఎక్కువగా చల్లదనం ప్రాంతాలు అయితే ఎక్కువగా జీవిస్తుంటుందండి. ఎక్కువ శాతం చల్లదన ప్రాంతంలో మాత్రం ఇది చెక్కల మీద ఆధారపడి జీవించే ఏకైక జీవి కాదండి. ఇలాంటి జీవులు ఎన్నో మన అడవిలో వింత వింత జీవులు అయితే ఉన్నాయండి. ఇది కూడా ఒక వింత జీవి అనుకోవచ్చండి. ఇది మెడిసిన్కు పైగా ఉపయోగించే మందు అనేసి చాలామంది అంటున్నారు. ఇది మోకాళ్ళ నొప్పులు కానీ అనేక మన శరీరంలో కలిగే బాధలకు ఉపయోగించే మందుగా చెప్తున్నారండి. ఇది ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే చెప్పండి. మా గిరిజన ప్రాంతంలో 11 మండలాల్లో కూడా ఇలాంటివి చాలా ఎక్కువగా దొరుకుతున్నాయండి. ఫేక్ న్యూస్ మాత్రం పెట్టద్దు, 75 లక్షలు కొంటున్నారనేసి. ఒకవేళ కొంటున్నట్లయితే అల్లూరి జిల్లాకి రండి, మీకు చాలా ఎక్కువగా దొరుకుతాయి. కొనుక్కొని తీసుకెళ్ళండి ఒక్కొక్కటి 75 లక్షలు ఇచ్చి.
ఫ్రెండ్స్, stag beetle అయితే టమాటా పండు ఇచ్చాము, తిన్నది, వాటర్ ఇచ్చాము, తాగింది. దాన్ని మరలా మన దగ్గర ఉంచుకుంటే బాగుండదు కదండి. ఆ పురుగు అయితే ఎక్కడుంటే హ్యాపీగా ఉంటుందో అక్కడైతే పెట్టేసామండి. దానికైతే మరలా అడవికి అయితే చేర్చామండి. అడవిలో ఉండేది కాబట్టి అడవిలోనే బాగా హ్యాపీగా ఉంటుంది కాబట్టి అడవిలో విడిచిపెట్టేసాం. Thank you friends.